అందరికీ నమస్తే, welcome to Navodayam news. నేను శ్రీకాంత్. పీఓకేలో అల్లర్లు అయితే జరుగుతున్నాయి. పీఓకే అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్. ఈ మధ్య కాలంలో ప్రపంచ వేదికలపైన కూడా సర్వసభ్య సమావేశాల్లో కూడా పాకిస్తాన్ వచ్చేసి కాశ్మీర్ అంశాన్ని అయితే హైలైట్ చేస్తూ కాశ్మీర్ లేదో హక్కుల భంగం జరుగుతున్నట్టు పెద్ద కలరింగ్ ఇచ్చేది. సో ఇప్పుడైతే ఆ పాకిస్తాన్కు దిమ్మ తిరిగే రేంజ్లో అయితే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలు స్వతంత్రం కావాలని చెప్పేసి పోరాటం చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఆ పోరాటం తీవ్రత ఇంకా ఎక్కువైపోయింది. సో వాళ్ళు వచ్చేసి భారతదేశంలో కలపమని చెప్పేసి పోరాటం అయితే విస్తృతంగా చేస్తున్నారు. పీఓకే అంటే ఏంటంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్. వాళ్ళు దాన్ని వచ్చేసి ఆజాద్ కాశ్మీర్ అని కూడా అంటారు. ఆజాద్ కాశ్మీర్ అంటే స్వతంత్రం అని చెప్పేసి అర్థం. ఆజాద్ అంటే స్వతంత్రం అని చెప్పేసి అర్థం. స్వతంత్ర కాశ్మీర్ అని చెప్పేసి వాళ్ళు దానికి పేరు అయితే పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ స్వతంత్రమైనటువంటి ఆజాద్ కాశ్మీర్ని స్వతంత్రం కోసం పోరాటం చేస్తూ ఉన్నారు. ఇన్నేళ్ళు ఇంకా పాకిస్తాన్లో మేము ఉన్నాము, ఇంకా మా వల్ల కాదు, మమ్మల్ని భారతదేశంలో కలపండి, మా హక్కులు వీళ్ళు కాలు రాస్తున్నారు, కనీసం ఇక్కడ మాకు ఒక సౌకర్యాలు కూడా లేవని చెప్పేసి వాళ్ళైతే దాయది దేశానికి అయితే చుక్కలు చూపిస్తున్నారు. ఇంకా మొదలే ఆ దేశం గురించి చెప్పాలంటే ఒక పాకిస్తాన్ అనే బదులు పాకిస్తాన్ అని చెప్పొచ్చు. ఇంకా ఊరుకుంటుందా పాకిస్తాన్? తన పాపాలను అయితే మరీ విస్తృతం చేయడం అయితే ప్రారంభించింది. ఇంకా మరీ ముఖ్యంగా అక్కడ పోరాటాలు చేస్తున్నటువంటి వారిపైన ఉక్కుపాదంతో అణిచివేసే విధంగా మిలిటరీ బలగాలను అయితే దించడం జరిగింది. సో అయినా కూడా వాళ్ళు ఎక్కడా వెనక్కి తగ్గుకోకుండా విస్తృతంగా వాళ్ళు పోరాటం అయితే చేస్తున్నారు. ముప్పై మూడు డిమాండ్స్ అయితే వాళ్ళు పెట్టారు, మౌలిక వసతులు ఇవన్నీ కూడా. సో ప్రభుత్వంతో దాదాపుగా ఏడు గంటల పాటు చర్చలు జరిగింది పాకిస్తాన్ గవర్నమెంట్తో. సో అయినా కూడా వాళ్ళు అక్కడ చర్చలు విఫలం కావడంతో వాళ్ళు ఉద్యమాన్ని అయితే మరీ ఉధృతం అయితే చేయడం ప్రారంభించారు. సో ఇంకా మొత్తానికైతే ఆజాద్ కాశ్మీర్గా చెప్పుకుని, ఆ స్వతంత్ర కాశ్మీర్గా చెప్పుకుని పాకిస్తాన్కు ఆ కాశ్మీర్ కూడా చేజారేటువంటి రోజులైతే దగ్గరలోనే ఉన్నాయి. భారత ప్రభుత్వం చాలా దృఢంగా బలంగా ఉన్నటువంటి నాయకత్వంతో కలిగి ఉండడంతో ఖచ్చితంగా వీళ్ళు ఆ ఆజాద్ కాశ్మీర్ని ఇండియాలో కలిపేస్తే కనుక, సారీ పాక్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకేని ఇండియాలో కలిపితే భారతదేశానికి ఒక పూర్వ వైభవం తెచ్చినట్టుగా ఉంటుంది. సో మన దేశంలోని దిక్కుమాలిన కొన్ని పార్టీలు ఉన్నాయి. ఈ కాంగ్రెస్, కమ్యూనిస్ట్ పార్టీలకు అదంతా కూడా ఇష్టం ఉండదు వారికి. మన దేశంలో తింటూ వారు ఆ దేశానికి పాట పాడుతూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే అదేమో చెప్తారు కదండి, నోరుతో తింటూ నొసులతో ఎక్కిరించడం అంటే నోరుతో తింటూ ఉంటారంటే ఇట్లా నొసులతో ఎక్కిరిస్తూ ఉంటారంట. అట్లా కాంగ్రెస్ పార్టీ. ఇంకొకటి అంటే తినేది మొగుని సొమ్ము పాడేది ఇంకొకరి పాట అని చెప్తారు కదా, ఆ విధంగా కూడా కాంగ్రెస్ పార్టీ స్థితి అయితే ఉంది. సో మొత్తానికైతే దాయాది దేశానికి చుక్కలు చూపిస్తున్నారు మన పీఓకేలో ఉన్నటువంటి పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి మన భారత కాశ్మీర్ ప్రజలు. సో ఈరోజు వీడియో ఇది. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కమెంట్లో చెప్పండి. అలాగే మన వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మీ ముందుంటాను.